నేను ఒకసారి ఒకళ్ళ ఇంటికి వెళ్ళాడు విడితే ఆయన ఎంతో సంతోషపడ్డారు ఆ పిల్లలు ఒక్క రోజు ఉండకూడదా ఒక్క రోజు ఉండకూడదా అని రెండు చేతులు పట్టుకుని ఎంతో బతిమాలుతున్నారు నేను చాలా ఆశ్చర్యపోయి అప్పు మీ పిల్లలకి చాలా ప్రేమ అండి నేను ఇప్పుడు వచ్చాను వాళ్ళకి ఎంత సంతోషం అన్నాను ఆయన కన్నుల నీరు తిరుగుతుండగా అన్నాడు నేను చెప్పిన పెళ్లి చేసుకోలేదని మా బంధువులు అందరూ నన్ను దూరంగా పెట్టేశారండి ఎవరు రారు మా బంధువులు అందుకని మా పిల్లలకి తాత ప్రేమ కాని ఏమీ తెలియవు మా ఇంటికి వచ్చి ఇంత ప్రేమగా ఇవాళ మాట్లాడింది మీరే వాళ్ళకి ఎంతో కరువుగా అనిపించి ఇంకొక రోజు ఉండమని అడుగుతున్నారండి ఇలా మా ఇంటికి పది మంది బంధువులు వస్తే నేను ఎంత ఆనందితును ఎవరికి చెప్తాను కొన్ని కొన్ని కుటుంబాలు ఆత్మీయతల కోసం అంత కరువు అయిపోయి ఉంటాయి పిల్లలంతా బాధతో ఉంటారు